ఈ వీడియోలో మనం బేబీస్లో జ్వరం ఉన్నప్పుడు డూస్ అండ్ డోంట్స్ అంటే ఏం చేయాలి, ఏం చేయకూడదో చూద్దాం. ఫస్ట్ మనం కొన్ని బేసిక్స్ చూస్తే, బేబీలో జ్వరం వచ్చినప్పుడు జ్వరం అనేది దానంతటా అది ఒక వ్యాధి కాదు, ఇది ఒక వ్యాధికి సంబంధించిన లక్షణం. చిన్నపిల్లల్లో యూజువల్లీ బ్యాక్టీరియా లేదంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు జ్వరం అనేది బయటపడుతుంది. అంటే ఈ ఇన్ఫెక్షన్ తాలూకా ఒక లక్షణం మాత్రమే జ్వరం. ఎప్పుడైతే ఈ ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయో అప్పుడు ఈ లక్షణం కూడా తగ్గిపోతుంది. ఒక్కొక్కసారి మనం వ్యాక్సినేషన్స్ తీసుకున్నప్పుడు కూడా దాని రియాక్షన్గా బేబీకి జ్వరం రావచ్చు. ఏది ఏమైనా సరే బేబీకి టెంపరేచర్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అని చూద్దాం. ఇది తెలుసుకునే ముందు ఫస్ట్ అసలు జ్వరం అంటే ఏంటి, ఎన్ని డిగ్రీలు ఉంటే మనం జ్వరంగా భావించాలి అని చూస్తే, ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్టుగా బేబీస్లో ఇది నార్మల్ టెంపరేచరు, దీనికంటే మించి ఉంటే దాన్ని మనం జ్వరంగా భావిస్తాం. మూడు నెలల లోపల బేబీస్లో ఏ కొద్దిపాటి slightest increase in the temperature ఉన్నా కూడా మనం దాన్ని ఎమర్జెన్సీగా పరిగణించి వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించాలి. అంటే త్రీ మంత్స్ లోపల బేబీస్లో ఫీవర్స్ని అస్సలు మనం నెగ్లెక్ట్ చేయకూడదు. వీళ్ళల్లో వచ్చే ఫీవర్స్ చాలా ప్రమాదకరమైనవిగా ఉంటాయి. సో త్రీ మంత్స్ తర్వాత బేబీస్ విషయాన్ని చూస్తే, డాక్టర్ గారు సూచించిన మందు ఒకవేళ ఫీవర్ ఉంటే మీరు వాళ్ళ వెయిట్ ప్రకారంగా మీరు వాళ్ళకి ఇవ్వచ్చు. ఇది ఇచ్చిన తర్వాత మనం కొంచెంసేపు ఎలాగో వెయిట్ చేసి చూస్తాం. మీరు మందు ఇచ్చిన తర్వాత ఏమేం చేయొచ్చు అని చూస్తే, ఫస్ట్ మనం చేయవలసింది హైడ్రేషన్. అంటే బేబీ శరీరంలో తేమ తగ్గిపోకుండా మనం మెయింటైన్ చేయాలి. శరీరం హీట్ ఎక్కిపోతున్న కొద్దీ శరీరంలో తేమ తగ్గిపోతుంది కాబట్టి మనం బేబీకి చక్కగా వాళ్ళ ఏజ్కి తగ్గట్టుగా హైడ్రేట్ చేస్తూ ఉండాలి. హైడ్రేట్ చేయడం అంటే ఎలాగా, ఆరు నెలల లోపల బేబీస్కి తల్లి పాలు లేదంటే ఫార్ములా పాలు అడపాదడపా వాళ్ళు తీసుకునే మూడ్లో లేకపోయినా జ్వరం మందు వేసిన తర్వాత కొద్దిగా తగ్గిన తర్వాత మీరు పాలు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈ ఏజ్లో బేబీస్కి అంటే సిక్స్ మంత్స్ ఏజ్ లోపల బేబీస్కి ఎప్పుడు కూడా ఈ పాలు తప్ప మిగతా ఏవి కూడా జ్వరం ఉందని కొబ్బరి నీళ్ళు, ఓఆర్ఎస్లు, నీళ్ళు, పటిక బెల్లం నీళ్ళు ఏవి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓన్లీ బ్రెస్ట్ మిల్క్ లేదంటే ఫార్ములా మిల్క్ వాళ్ళు తాగినప్పుడల్లా కొద్ది కొద్దిగా మనం ఇస్తూ ఉండాలి. ఆరు నెలలు దాటిన బేబీస్కి వాళ్ళకి మీరు ఏవైతే ఫుడ్స్ ఇస్తారో వెజిటబుల్ ప్యూరీసు, ఫ్రూట్ ప్యూరీసు, తర్వాత అన్నము, పప్పు, లేదంటే మీరు కొద్ది కొద్దిగా కొబ్బరి నీళ్ళు, ఇలాంటివన్నీ కూడా బేబీస్కి ఇస్తూ హైడ్రేట్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే బేబీస్కి జ్వరం వచ్చినప్పుడు too many layers of clothing ఎప్పుడు వేయకూడదు. జ్వరం ఉన్నప్పుడు ఆల్రెడీ శరీరం హీట్ ఎక్కుతూ ఉంటుంది. అంతేకాకుండా బేబీకి జ్వరం ఉన్నప్పుడు చలిగా కూడా అనిపిస్తుంది. ఇలాంటప్పుడు మనం ఏం చేస్తాం, వాళ్ళకి ఒకదాని మీద ఒకటి లేయర్స్ క్లోత్స్ వేసే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇలా చేసినప్పుడు కలిగే నష్టాలు రెండండి. ఒకటి ఏంటంటే బేబీ బాడీ మరింత హీట్ ఎక్కిపోయి బేబీకి జ్వరం మరింత ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది.
సెకండ్ ఏంటంటే బేబీ బాడీ ఎప్పుడైతే హీట్ బయటికి రావడం లేదో టూ మెనీ లేయర్స్ వేసిన కారణంగా అప్పుడు బాడీ అంతా కూడా హీట్ ర్యాష్ వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల బేబీ మరింత చికాకుగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి బేబీ బాడీని ఎప్పుడు కూడా టూ మెనీ క్లోత్స్, బ్లాంకెట్స్తో మనం కవర్ చేయకూడదు. హీట్ని తగ్గించడానికి మనం చేయాల్సిన ప్రయత్నాలు చేయాలి. వాటిల్లో ఒకటి మెడిసిన్ ఇవ్వడం. సో పాయింట్ నెంబర్ త్రీ ఏంటంటే బేబీ బాడీ యొక్క హీట్ని తగ్గించడానికి మనం ల్యూక్ వామ్ వాటర్ అంటే గోరువెచ్చటి నీటితో స్పాంజ్ కానీ ఒక శుభ్రమైన బట్టను కానీ ముంచి బేబీ శరీరాన్ని ఎప్పటికప్పుడు తుడుస్తూ ఉండాలి. మీరు ఆల్రెడీ మందు వేశారు కాబట్టి బేబీకి జ్వరం ఆటోమేటిక్గా తగ్గుతుంది. కాకపోతే అది మళ్ళీ వస్తుంది అని మీకు అనిపించినప్పుడు నుదురు మీద, చంకల్లో, గజ్జల్లో, అలాగే ఎక్కడైతే బేబీ బాడీ వేడిగా ఉందో ఈ మెడ దగ్గర, ఇలాంటి చోట్లంతా మనం చక్కగా గుడ్డ పెట్టి బేబీ ఏడ్చినా సరే మనం ఏదో ఒక నయాన భయాన చెప్పి మనం తుడవాలి. ఇలా తుడిస్తే ఏమవుతుందంటే బేబీకి కొంచెం రిలీఫ్ వస్తుంది. At the same time heat మరింత పెరగకుండా మనం కాపాడొచ్చు. బేబీకి మనం చేయవలసిన ముఖ్యమైన పనులలో ఆఖరిది ఇంపార్టెంట్ ఏంటంటే బేబీ కేర్ చక్కగా తీసుకుంటూ వాళ్ళకి మందు వేయాల్సిన టైంలో వేస్తూ, బేబీలో జ్వరం తీవ్రం అవుతున్న లక్షణాలు ఏమీ లేవు కదా అని గమనించుకుంటూ బేబీకి కావాల్సినట్టుగా టైం టైంకి ఫుడ్ పెడుతూ వాళ్ళ కేర్లో ఉంటే బేబీ తొందరగా జ్వరం తగ్గిపోతుంది. ఎంత ఎక్కువ రెస్ట్ తీసుకుని ఎంత కేర్ తీసుకుంటారో అంతే తొందరగా మనకి జ్వరం తగ్గుతుంది. అలాగే ఈ టైంలో బేబీకి ఇంకొంచెం ఎక్కువ అఫెక్షను, లవ్ మనం ఇవ్వాలి. ఇప్పుడు మనం చేయకూడని పనులు ఏంటో చూద్దాం. ఫస్ట్ ఏంటంటే మూడు నెలల లోపల బేబీస్లో ఏ కొంచెం ఫీవర్ ఉన్నా అశ్రద్ధ చేయడం అనేది మనం చేసే మిస్టేక్. ఏ సాయంత్రం పూట కొద్దిగా జ్వరం వచ్చిందనుకోండి, రేపు పొద్దున వరకు చూద్దామని జ్వరం మందు వేసేసి మూడు నెలల లోపల బేబీస్ని కూడా మనం వెయిట్ చేసి చూస్తూ ఉంటాం. ఇది చాలా ప్రమాదకరం. ఏ టైంలో బేబీకి జ్వరంగా ఉన్నా కూడా మూడు నెలల లోపల బేబీస్ని వెంటనే ఎమర్జెన్సీగా డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాలి. సెకండ్ థింగ్ ఏంటంటే బేబీ బాడీ వేడెక్కుతోంది కాబట్టి అది తొందరగా తగ్గడానికి చల్ల నీళ్లతో బేబీ బాడీని తుడవడం, లేదంటే ఐస్ క్యూబ్స్ వేసిన వాటర్ తీసుకుని దాంట్లో మనం స్పాంజ్ పెట్టి తుడవడం, ఈ రెండు కూడా మిస్టేక్స్ అండి. ఎప్పుడైతే ఇలా చేస్తారో ఒక్కసారిగా శరీరం ఆల్రెడీ వేడిగా ఉన్నది, అది ఈ సడన్గా ఈ చల్లదనానికి ఇంకా వణుకు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది, అలాగే ఫీవర్ కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ల్యూక్ వామ్ వాటర్ అంటే గోరువెచ్చటి నీళ్ళతోనే మనం స్పాంజింగ్ చేయాలి. థర్డ్ థింగ్ ఏంటంటే బేబీకి జ్వరం ఉంది కదా అని బేబీకి స్నానం చేయించకుండా, baby food తినడం లేదు కదా అని ఫుడ్ పెట్టకుండా వదిలేయడం, ఇది కూడా చాలా పెద్ద పొరపాటు. బేబీకి జ్వరం ఉన్నప్పుడు కూడా మీరు చక్కగా గోరువెచ్చటి నీళ్ళతో బేబీ జ్వరం కంట్రోల్లో ఉన్నప్పుడు గబుక్కని మీరు స్నానం ఒక క్విక్ బాత్ చేయించేయచ్చు. ఆ తర్వాత ఫుడ్ బేబీ తినటం లేదు, లేదంటే బేబీ బాగా మగతగా నిద్రలో ఉన్నాడని బేబీని వదిలేయకుండా బేబీ టెంపరేచర్ కంట్రోల్ చేసుకుంటూ అడపాదడపా ఏదో కొద్ది మోతాదులో ఒక చెంచాడు తిన్నా సరే వాళ్ళకి వాళ్ళ ఏజ్ ప్రకారంగా మనం ఫుడ్ ఇస్తూ ఉండాలి. సో ఈ మూడు మిస్టేక్స్ చేయకండి. ఇంతకుముందు చెప్పినవన్నీ ఫాలో అవ్వండి. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా స్క్రీన్ మీద వయసుతో సంబంధం లేకుండా ఎమర్జెన్సీ సూచించే లక్షణాలు. ఇలాంటివన్నీ ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు మీ బేబీని చూపించాలి.